నేరాలు పెరిగితే నేరాలు తగ్గాయని చెప్పి ఇచ్చినట్టుగా ఈ వార్త అసలు ఒక్క రోజన్నా మీకు నిజం చెయ్యడం చాత కదా ఇదే నేను అడుగుతున్నా ఈ రెండు పత్రికల్ని డీజీపీ గారు కూడా పచ్చి అబద్దాలు ఇక్కడ చూడండి రాష్ట్ర వార్షిక నేర గణాంక నివేదిక రెండు వేల ఇరవై ఐదు విడుదల చేసిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈయన డీజీపీగా ఉన్నాడని చాలా మందికి తెలియదు ఈ మధ్య అప్పుడప్పుడు మెరుస్తా నిన్న కూడా ఒక ట్రోల్ అయ్యాడు ఏదైతే డీజీపీ గారు సో నేరాలు తగ్గే శిక్షలు పెరిగాయంట అని రాసి వాళ్ళే దొరికిపోయారు అక్కడ చూడండి ఒకసారి చూస్తే దీంట్లో హత్యాయత్నాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పద్నాలుగు వందల మూడు జరిగితే రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వందల అరవై ఆరు జరిగినాయి అంటే పదకొండు పాయింట్ ఆరు శాతం దాడులు దౌర్జన్యాలు రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై ఏడు జరిగితే రెండు వేల ఇరవై ఏళ్ళలో నూట నలభై ఆరు ఆరు పాయింట్ ఆరు శాతం పెరిగింది ఆర్థిక నేరాలు ఏడు వేల ఆరు వందల అరవై ఏడు నుంచి ఎనిమిది వేల ముప్పై నాలుగు పెరిగినాయి నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పగటి పూట చోరీలు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి ఎనిమిది వందల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది వందలు ముప్పై ఆరు భారీగా ఆర్థిక నేరాలు పెరిగినాయి లక్షల్లో భక్తులు వస్తే భద్రత కల్పించడం కష్టం అని చెప్పి సాక్షాత్తు డీజీపీ గారు చెబుతున్నారు అయ్యా గంజా ఎందుకు పెరిగింది డీజీపీ గారు అంటే మా దగ్గర వెహికల్స్ లేవు అయ్యా కల్తీ మధ్య ఏదైతే ఏదులై పతుంది అంటే మా దగ్గర వెహికల్స్ లేవు అయ్యా ఏంటి అత్యాచారాలు జరుగుతున్నాయి ఈ రోజుకొక అత్యాచారం అంటే మా దగ్గర వెహికల్స్ లేవు ఏమైనా హత్యలు జరుగుతున్నాయి అంటే మా దగ్గర వెహికల్స్ లేవు ఏమయ్యా తొక్కిసలాట్లు జరుగుతున్నాయి దాన్ని నియంత్రించారంటే నియంత్రించే మా దగ్గర వెహికల్స్ లేవు ఇదే కదా డీజీపీ గారు మేము వచ్చేటప్పుడు సమాధానం ఏమయ్య అత్యాయత్నాలు ఎందుకు పెరిగింది పదకొండు పాయింట్ ఆరు శాతం మా దగ్గర వెహికల్స్ లేవండి ఏం దారులు దొరికిందాలు ఎందుకు పెరిగినాయి ఆరు పాయింట్ ఆరు శాతం డీజీపీ గారు మా దగ్గర వెహికల్స్ లేవు ఆర్థిక నరాలు ఎందుకు పెరిగింది మా దగ్గర వెహికల్స్ లేవు పైకపోటు చోరీలు ఎందుకు పెరిగినాయి మా దగ్గర వెహికల్స్ లేవు ఏమయ్యా ఏదైనా వాళ్ళు పొట్ట పొట్టేలను బలిస్తే దానికి రోడ్డు మీద మీరు తీసుకెళ్లి నడిపించుకొని తీసుకెళ్తారా అంటే మా దగ్గర వెహికల్స్ లేవు అని అడ్డంగా దొరికిపోయారు కదా మిస్టర్ డీజీపీ గారు రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెట్టండి ఇప్పుడు మీ దగ్గర వెహికల్స్ లేవు కదా తెలుగుదేశం వాళ్ళు తిరగడానికి లేదా వాళ్ళ బందోబస్తు పంపించారు కదా వెహికల్స్ అన్ని రెండు వేల ఇరవై తొమ్మిదికి రెడీగా పెట్టండి వెహికల్స్ మేము వచ్చిన తర్వాత వెహికల్స్ లోనే తీసుకెళ్తాం ఎందుకంటే వాడు కూర్చోలేని స్థితిలో ఉంటాడో పడుకునే స్థితిలో ఉంటాడు నిలబడలేక సొగం సొగం ఒంగునే స్థితిలో ఉంటాడో తెలియదు కదా ఇప్పుడు ఎవడైతే అన్యాయాలు అక్రమాలు దాడులు దౌర్జన్యాలు చేసినటువంటి రాబందుల గుంపు ఉంటది కదా ఆ గుంపు రే పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ గుంపుని తీసుకెళ్లాల్సింది మీ పోలీసులే మేమే నడిపించి తీసుకెళ్ళాంలే వెహికల్ లోనే తీసుకెళ్తాం వెహికల్స్ రెడీ చేసి పెట్టండి డీజీపీ గారు మళ్ళీ వాళ్ళు కూర్చోలేని స్థితిలో నిలబడలేని స్థితిలో ఒంటి మీద బట్టలు ఉండగలదు తెలియదు కదా తెలియని స్థితిలో ఉంటారు కదా మరి వాళ్ళందరినీ తీసుకెళ్లాలంటే మరి వెహికల్స్ కావాలి కదా అప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెడతారా మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు అయ్యా అంత ఎటకారంగా ఉందా మీకు వెహికల్స్ లేవా ఇప్పుడు వస్తాయి కదా వెహికల్స్ రెడీ చేసి పెట్టండి నా తెలుగుదేశం వాళ్ళకి ఆ బందోబస్తుకి ఇచ్చే బదులు తెలుగుదేశంలో ఎమ్మెల్యే పిల్లడానికి ఎమ్మెల్యే పిల్లోడికి ఎమ్మెల్యే పిల్లకి ఇంకేదైనా ఎమ్మెల్యేకి ఇంకో ఫ్యామిలీ ఏమైనా ఉంటే వాళ్ళకి వాళ్ళకి కాదు మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సింది ప్రజలకు ఇవ్వాలి వెహికల్స్ లేవని చెబుతారా బాధ్యత అంతా ఏమైనా తొక్కిసినాట్లు ఎందుకు అంటే మేము నియంత్రించలేము వెహికల్స్ లేవు ఇదే ఈ ఎటకాలకి జగన్ గారు చెప్పినట్టుగా ఒక రోజు వస్తుంది అప్పటిదాకా అందరూ కూడా వేచి చూడాల్సిందే